ఎండలు మండుతున్నాయి, సరుకుల ధరలు మండుతున్నాయి. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అన్నట్లుగా మారింది సామాన్యుడి జీవనం. కోడి కొండెక్కగా కూరగాయల ధరలు ఆకాశాన్నంటాయి. చిన్న కుటుంబానికి 100 రూపాయల కూరగాయలు పూటకు సరిపోవడం లేదు. దీంతో సామాన్య మధ్యతరగతి వర్గాలు కూరగాయల కొనుగోలు సగానికి తగ్గించారు. కిలో కొనేకాడ పావు కిలోతో సరిపెట్టుకుంటున్నట్లు చెబుతున్నారు కొందరు వినియోగదారులు. మరికొంతమంది కారప్పొడి మిరం, అప్పుడప్పుడు పప్పులతో కాలం వెల్లదీస్తున్నట్లు చెబుతున్నారు సామాన్య మహిళలు.
మార్కెట్లో కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటాయి. సామాన్యుడు కొనే పరిస్థితులు లేవు. మొన్నటి వరకు 20 రూపాయలకు కిలో ఉన్న టమాటా ఇప్పుడు 50కి చేరింది. మిర్చి కిలోకు 100, బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడు, కాకరకాయ ఇలా ఏ కూరగాయ ధర అడిగినా 80 నుండి 100 రూపాయలకు తక్కువలేని పరిస్థితులు నెలకొన్నాయి.
కిలో అంటే 65 రూపాయలు వస్తే పావు కిలోకి 20 రూపాయలు, 80 రూపాయల కిలో పడుతుంది. ఇక అర్ధ కిలోకి 50 అమ్మచ్చు. కానీ మాది కొన్నోళ్ళకైతే ఏం లేదు, 65 రూపాయలు పడుతుంది. 80 అంటే కొనులేదు ఎవరు. రేట్లు ఉన్నది 80 రూపాయలు దాకా ఉన్నాయి రేట్లు మాకు పడేదే. ఈ బెండకాయలు కానీ బీరకాయలు కానీ 100 రూపాయల కిలో ఉన్నాయి బీరకాయ. టమాటా 50 రూపాయలు ఉన్నది. సంచి అంటే మరి 800కు ఒక బాక్స్ ఉంది. 100 రూపాయలు 200 ఉన్నాయి. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, అప్పుడు తక్కువ, ఇప్పుడు రేట్లు పెరగలేదా? రేట్లు ఉన్నప్పుడు బాగా పెరిగినాయి, టూ మచ్ రేట్ అయింది. ఇప్పుడు అప్పుడు 100 రూపాయలు పెడితే ఒకటి కాదు రెండు రెండు సంచులు. ఇప్పుడు 100 రూపాయలు పెడితే ఎక్కడ వస్తాయి? 100 రూపాయలు పెడితే ఒక్క రకమే కూరగాయలు వస్తాయి. మరి ఇప్పుడు బీరకాయ 150 ఉంది, బెండకాయ 30-40 ఉన్నది, కాకరకాయలు 100, ఇక టమాటా అంటే 30. ఏం తింటట్లేదు, కొనేటట్టు కూడా లేదు. 800 బాక్సు, 65 రూపాయల కిలో మిర్చి, అట్లా అలా పడితే మళ్ళీ ఇట్లా అమ్ముడు అంతే. కొనేటోళ్ళకి ఏం లేదు. నా పేరు మమత.
కూరగాయల రేట్లు బాగానే ఉన్నాయి ఎక్కువ. ఎండలు ఎట్లా మండిపోతున్నాయి, కూరగాయల రేట్లు కూడా అట్లే మండిపోతున్నాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కిలోకి 80 రూపాయలు, టమాటా 50 రూపాయలు కిలో. ఇక మిగతా అన్నీ అట్లే ఉన్నాయి, కూరగాయలు ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఏ 100 రూపాయలకి 100 రూపాయలు సరిపోతాయా? ఎక్కువనే అవుతాయి. టమాటా రేటు 50 రూపాయలు కిలో. అంతకుముందు తక్కువ ఉండే, 10 రూపాయలకి 5 రూపాయలకి అట్లా కూడా ఉండే కిలో. 20 రూపాయలు అట్లా ఉండే, 20 రూపాయలు ఉండే.
karimnagarలోని కాశ్మీర్ గడ్డ వీక్లీ మార్కెట్, రైతు బజార్, చైతన్యపురి కాలనీ మార్కెట్, పలు కాలనీలలో కూరగాయల దుకాణాలలో కొనుగోళ్లు తగ్గాయి. గిరాకీలు పెద్దగా లేక లాభాలు రావడం లేదని చెబుతున్నారు చిరు వ్యాపారులు. కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్లుందని వాపోతున్నారు.
మాకు మార్కెట్లో 80-90 వేస్తారు బీరకాయలు. మేము అమ్ముడు 100 అమ్ముతాను. కొనేటోళ్ళు గంత పిరవా అంటారు. గంత పిరవ అంటే పిరవైనప్పుడు పిరవ. మొన్నటిదాకా 50 రూపాయల కిలో అయితే వేయలేదా? వేసినాం గంతే. 30 పెడితే 50 వేసినాం. 20 రూపాయల మీద 10 రూపాయల మీద అమ్ముతాం మేము. మరి అర్ధ కిలో కొంటారు, కిలో అవసరం ఉన్న వాళ్ళు కిలో కొనుక్కుంటారు. అర్ధ కిలో కొంటారు, పావు కిలో వస్తే కొంటారు. పావు కిలో 30 అమ్ముతాం. కొంటారు, కొనకపోతే ఏం చేస్తారు మరి? మరి వాళ్ళు 90 వేస్తారు, మేము 100 120 అమ్ముతాను అంతే. అంతే, 100 అర్ధ కిలో, పావు కిలో, కిలో కిలో కొనేటోళ్ళు కిలో కొంటారు. ఎంత అవసరం ఉన్న వాళ్ళకి అంత కొంటారు.
ధరలు పెరగడంతో కిలో కూరగాయలు కొనే వినియోగదారుడు పావు కిలోతో సరిపుచ్చుకునే పరిస్థితులు నెలకొన్నాయి. మరికొందరైతే పప్పులు లేకుంటే కారంతో సరిపెట్టుకుంటున్నారు. కూరగాయల ధరలు పెరగడంతో రిటైల్ వ్యాపారులు ఆందోళన చెందవలసిన పరిస్థితి నెలకొంది. మార్కెట్లకు పెద్ద మొత్తంలో కూరగాయలు రాకపోవడంతో కొద్ది మొత్తంలో హోల్సేల్ కొనుగోలు చేసి మార్కెట్లో రిటైల్ అమ్మే చిరు వ్యాపారుల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. లాభాలు రాకపోగా ఖరాబైన కూరగాయలతో నష్టపోతున్నామని వాపోతున్నారు.
కొనరాకుండా ఉన్నది. ఏది చూసినా పావు కిలో 20 నుంచి 30 వరకు ఉన్నది. కొనడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. కిలో తీసుకుపోయే కూడా అరకిలో లేకపోతే పావు కిలో తీసుకెళ్ళి వండుకోవడం అవుతుంది. పబ్లిక్ ఒక మెంబర్స్ చాలా మెంబర్స్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతుంటారు. టమాటా కిలో 10, 20 ఉండేది, ఇప్పుడు 40, 50 రూపాయలు అయింది. చాలా ఇబ్బందిగా ఉన్నది. మిర్చి కూడా రేట్ బాగా పెరిగింది. పావు కిలో 20, 30 అయింది. చాలా ఇబ్బందిగా ఉన్నది. ఏది కొనాలనుకున్నా కొనలేకపోతున్నాం. సామాన్యుడు భారంగా మారిపోయింది. అంటే కొనుడు కిలో కొనే దగ్గర పావు కిలో అరకిలో కొని తినడం అవుతుంది ఇప్పుడు. ఆ విధంగా మారిపోయింది. చాలా ఇబ్బందిగా మారింది.
ఒకప్పుడు 100 రూపాయలు తీసుకొస్తే బ్యాగ్ నిండేది.
ఇప్పుడు పావు కిలో అరకిలో కొనుక్కపోయినా 200, 300 పెట్టేసినా కానీ ఏం వస్తలేదు. చాలా ఇబ్బందిగా మారిపోయింది. సామాన్యుడి మధ్యతరగతి పబ్లిక్ బాగా ఇబ్బందిగా ఉన్నది.
ఎందుకు పెరుగుతున్నాయి రేట్లు నాకు?
రేట్లు అంటే ప్రొడక్షన్ ఎక్కువ లేదు, పండించడం ఎవరు లేరు, ఎండలు బాగున్నది. ఈ సంవత్సరం కష్టంగా ఉన్నది.
మంచి రేట్లు.
50 రూపీస్ టమాటా, మిరపకాయ 60 రూపాయలు అర్ధ కిలో, సోరకాయ 20 రూపీస్ అట. రేట్లు బాగా పెరిగినాయి, తక్కువ చేయాలని మేము అనుకుంటున్నాం. 100 రూపాయలకు 1 రూపీస్ కవర్ నిండుతుండే, ఘోరంగా వస్తుండే, సంచి నిండుతుండే. ఇప్పుడు ఏం వస్తలేవు.
500 వచ్చినా వస్తలేవు.
500 ఇచ్చినా రూపాయి కవర్ నిండుతలేదు.
కూరగాయల ధరలు పెరగడానికి ఎండలతో పెరిగిన ఉష్ణోగ్రతలు, అకాల వర్షాలు కారణమని వ్యాపారులు అంటున్నారు. karimnagar జిల్లా కేంద్రానికి రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం, karimnagar జిల్లా రూరల్ మండలం, తిమ్మాపూర్, మానకొండూరు మండలాల్లోని గ్రామాల నుండి కూరగాయలు వస్తూ ఉంటాయి. ఈసారి తక్కువ విస్తీర్ణంలో కూరగాయల సాగుతో పాటు ఇతర రాష్ట్రాల నుండి దిగుమతులు తగ్గాయని, ధరల పెరుగుదలకు కారణం అయ్యాయని హోల్సేల్ వ్యాపారులు చెప్తున్నారు.
900 అవుతున్నాయి టమాటా పెట్టకు. వాళ్ళు వచ్చి 30, 20 అంటారు, మేము వేస్తలేము. బెండకాయ 30 రూపాయలకు అర్ధ కిలో, పైసలు వెళ్తలేవు. ఆడ పిరంగొని ఈడ అగ్గు వేయనంటే మా దగ్గర వెళ్తలేవు, మాలు చక్కగా పోతలేదు, వాళ్ళు అత్తలేరు, కొంటలేరు, పైసలు బాగా అవుతాయి అని. ఈ దొండకాయ 30 రూపాయలకు అరకిలో, మాకు కిలోకు 40 50 వేస్తారు, 50 రూపాయల కిలో బెండకాయ.
మస్తు పెరిగినాయి. ఇక వాళ్ళు ఎక్కిస్తా అంటే మాకు ఇస్తారు. ఎండలు కొట్టి మాలు ఇక చక్కగా పోతలేదు, మాలు వాళ్ళు కొంటలేరు. వాళ్ళు ఇన్ని పైసలని తల్లెడుచుకుంటూ పోతారు. మా మాలు ఇన్నే ఉంటుంది. కొత్తిమీర ఇప్పుడు 70-80 రూపాయలకు కిలో అంటారు, 100 కిలో అంటారు. ఇప్పుడు 10 రూపాయలకు గింత ఇస్తారు.
నాన్న కూరగాయలు కొనుడు కొంటుర్రు, కాకపోతే ఇంత ధర అంటే మేము సుతా 80-90 పెడతాం నాన్న. 80 తెచ్చినప్పుడు అర్ధ కిలో 50 అయిపోతే ఎట్లా? కిలోనోళ్ళకి 80 ఇస్తా 90 ఇస్తున్నాము. అందులో ఏమున్నది? అందులో ఏం మాకేం మిగులుతుంది? 5 రూపాయలు లేనిది ఎవరంతా అందజేయము. ఆసాంలో అయితే ఈ ఎండకు వాళ్ళు వండించడే ఎక్కువ అవుతుంది. ఎండకు మడమడ మాడిపోతున్నాయి. వస్తలే. గీ బీరకాయలు ఎండాకాలం వచ్చినాయి అంటే ఎట్లుంటాయి? 80 రూపాయలు ఇవి కాంట కొంటారు. వాళ్ళకు పావు కిలో మనం సోమతిని బట్టి తింటాం ఎవలేవే. కానీ దానికి రేట్లు ఎక్కువైనా ఎట్లయినా కొనే ఆసాములు ఎట్లయినా కొనేటోళ్ళు, మేము చేసుక తింటే బతికేటోళ్ళం ఇంత రేటా అని ఎవరైనా అంటారు. నేనైనా అంటాను, నువ్వైనా అంటావు. అది మాకు పిరమచ్చుట్లో మేము వేస్తాం సారు, అందులో ఏం లేదు. రేట్లు మొత్తం పెరిగినాయి. గీ మిర్చి 70 రూపాయలు.
అంటే ఇప్పుడు మొన్నటికి ఇప్పటికి చాలా రేటు పెరిగినాయి. 200 ఇస్తే వస్తుండే మంచిగా. ఇప్పుడు 500 600 అయినా సరిపోతలేవు. టమాటా రేటు మొన్నటికి ఇప్పటికి డిమాండ్ బాగా పెరిగిపోయింది. రేటు 20 ఉండే ఇప్పుడు 40 పైన 50 దాకా ఉంది. పచ్చిమిర్చి కూడా 100 రూపాయలు అయింది ఇప్పుడు. ఇక బెండకాయ కూడా 20 రూపాయల కిలో ఉండే ఇప్పుడు 40-50 అయింది. ఇక అన్ని రేటు మంచిగా ఉన్నాయి. సొరకాయ 500 అయినా సరిపోతలేవు, 600-700 అయినా మంచిగా నిండుతలేదు. ఇక మొన్నటికి ఇప్పటికి ఎండలు మళ్ళీ ఎండ ప్రభావం అన్నీ కలిసి వచ్చినాయి. ఇక కూరగాయలు వస్తలేవు మార్కెట్కి, సరిగా సప్లై లేదు. 100 రూపాయలకు మస్తు వస్తుండే ఇప్పుడు. అప్పుడు 10 కిలోల దాకా వస్తుండే అన్నీ కలిసి 20-20 పెట్టినా కానీ ఇప్పుడు వస్తుంటే 500-600 సరిపోతలేవు.
ఉద్యానవన పంటల సాగుకు ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ఇవ్వకపోవడంతో కూరగాయల దిగుబడి లేక ధరలు పెరుగుతున్నట్లు తెలుస్తోంది. గత 10 ఏళ్ల కాలంగా సాగు తగ్గుతూ రావడం, డిమాండ్ పెరగడంతో కూరగాయలు సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయాయి. ఇప్పటికైనా ప్రభుత్వం విత్తనాలు, డ్రిప్ తదితర రాయితీలు ఇచ్చి కూరగాయల సాగును ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా కృషి జరగాలని ఆశిద్దాం.